Praise the Lord. ఈరోజు వాక్యాంశము యిర్మీయా గ్రంథం 20వ అధ్యాయం 11వ వచనం. అయితే పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారు, మనల్ని ఏ విధంగా ధైర్యపరుస్తున్నారు అనేది మనం చూద్దాం. పరాక్రమం గల శూరుని వలె ప్రభువు నాకు తోడై ఉన్నాడు అని చెప్పి మరి ఎంతో వివరంగా యిర్మీయా చెప్తున్నాడు. మరి ఈరోజు ఇర్మియానే కాదు, నీవు కూడా ఇటువంటి అనుభవంలోకి రావాలి. పరాక్రమము గల శూరుని వలె ప్రభు నాతో ఉన్నాడని నీవు కూడా చెప్పగలగాలి. అంతేకాదు, ధైర్యంగా నీవు ఉండాలి. ఏ విషయంలో అయినా సరే బలహీనుడు అవ్వకుండా, భయపడకుండా నీవు ఉండాలి. ఎందుకంటే పరాక్రమము గల సూర్యుడు ప్రభువు నీతో ఉన్నాడు కదా. కాబట్టి సహోదరి సహోదరుడా, ప్రభు నీకు తోడుగా ఉన్నాడని మరి నీవు నమ్ముచున్నావా? అసలు ప్రభు తోడు నీకు అవసరమని నీకు తెలుస్తుందా? ఈ లోకంలో ఎవ్వరు నీకు తోడుగా లేకపోయినా ప్రభు నీకు తోడుగా ఉంటారని నువ్వు నమ్మగలగాలి. మరి ఎవ్వరు నీకు తోడు లేరని ఒకవేళ నువ్వు బాధపడుతున్నావేమో, అందుకే దేవుడు ఈ వాక్య భాగం ద్వారా నీతో సూటిగా మాట్లాడుతున్నారు. ప్రభు నీకు తోడుగా ఉంటే ఈ లోక సంబంధిత తోడు ఎన్నడూ కూడా నీకు అవసరం లేదని కూడా నువ్వు గ్రహించాలి. ప్రభు నీకు తోడుగా ఉంటే అన్ని విషయాలు కూడా నీకు విజయం వస్తుంది. గొప్పగా ధైర్యంగా నువ్వు ధైర్యపరచబడతావు. మరి ఆయన్ని బట్టి నీవు గొప్ప భరోసా కలిగి జీవిస్తావు. నీ శత్రువు ఎంత మాత్రము నీ మీదకి రాడు. ఎవ్వరూ కూడా నీకు వ్యతిరేకంగా పనిచేయలేరు. కాబట్టి ప్రభు నీతో ఉన్నాడని బలంగా నమ్మి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. లేఖనంలో గమనిస్తే తన శత్రువులు తన మీద పగ తీర్చుకోవాలని, ఇంకా తను పడిపోతే చూడాలని, ఆనందించాలని భావిస్తున్నారని మరి ఏ విధంగా వాళ్ళు అనుకున్నప్పటికీ పరాక్రమం గల శూరుని వలె ప్రభు నాకు తోడై ఉన్నాడని యిర్మీయా ఎంతో గొప్పగా భరోసాతో చెప్తున్నాడు. అన్నాడు ఇర్మియాకున్న భరోసా ఈరోజు నీకు కూడా ఉండాలని దేవుడు సూటిగా ఉందా లేదా అని కూడా నిన్ను అడుగుతున్నాడు. సూటిగా ఉండాలని కూడా కోరుకుంటున్నాడు. నీ ప్రభుని బట్టి నువ్వు ధైర్యంగా ఉండగలిగితే ఇంకెన్నడూ కూడా నీ పరిస్థితిని బట్టి నువ్వు అధైర్యపడవు. ఆయన పరాక్రమం గల శూరుని వలె నీతో ఉన్నప్పుడు ఇంకా నువ్వెంత మాత్రమూ భయపడవలసిన అవసరం లేదు. ప్రతి పనిలో నీకు ఆయన విజయం ఇస్తాడు. శత్రువు మీద, ముఖ్యంగా శత్రువు నీ మీద ఎంత మాత్రం అతిశయపడ్డానికి లేదు ఇక. ఎందుకంటే ఆయన పరాక్రమం గల శూరుని వలె నీతో ఉన్నాడు కనుక ఇక శత్రువుకి ఎంత మాత్రము కూడా నీ మీద అతిశయపడ్డానికి లేదు. నిన్ను బట్టి నువ్వు పడిపోతావేమో చూద్దామని సంతోషపడ్డానికి లేదు. ఎందుకంటే ప్రభు నీతో ఉన్నాడు కాబట్టి. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నీ శత్రువు నీ మీద అతిశయించవచ్చుగాక, కానీ నీవు ప్రభు నీతో ఉన్నాడు కాబట్టి మరి శత్రువు ఎంత మాత్రము కూడా నీ మీద అతిశయించడానికి వీల్లేదు. కాబట్టి ఈరోజు ఏ విషయాన్ని బట్టి నువ్వు అధైర్యంగా ఉన్నావు, ఏ విషయాన్ని బట్టి బాధపడుతున్నావు, ఏ విషయాన్ని బట్టి ఆందోళన పడుతున్నావు, ఏది ఏమైనా ప్రభు అయితే నీతో ఉన్నాడు కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు. నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగు. ప్రభు తప్పకుండా నీకు సహాయం చేస్తారు. అన్ని విషయాలు నీకు తోడుగుండి సహాయం చేసే దేవుడిని నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి ఇక మీదట ఇంతవరకు నీ జీవితం ఎలా ఉన్నా ఇక మీదట గొప్ప భరోసా, ధైర్యం కలిగి ముందుకు సాగు. ఆమేన్.